జేబీ మిత్రులారా, ఈ రోజున రేవంత్ రెడ్డి గారు యూట్యూబర్ల మీద విషం కక్కుతున్న మాట మీరు అందరు చూస్తున్నారు. అయితే రేవంత్ రెడ్డికి ఒక్కటే మేము చెప్తున్నాం, రేవంత్ రెడ్డి గారు మరి మీ ఫేత్ మీద మీరు గెలిచిండ్రు అనుకుంటారు కావచ్చు, కానీ అది ముమ్మాటికి తప్పు. ఒక్కరు ఒక్కొక్కలాగా ప్రభుత్వం చేసిన నికృష్ట చర్యలనన్నింటినీ బయటికి తీసింది. మీడియా ఛానల్ అన్నీ అగ్రవర్ణ పార్టీలో చేతిలో ఉంటే మాలాంటి వాళ్ళు బహుజన రాజ్యం కోసం కొట్లాడే వాళ్ళు పాయింట్ పాయింట్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతి చర్యను ఎండగడుతూ మేము బయటపెట్టినాం. అట్లా యూట్యూబ్ ఛానళ్ళు చాలా వరకు బయటపెట్టినాయి. అసలుల కంటే కొసరులు ఎక్కువ అంటే కొసరులు 100% నువ్వు చెప్పింది వాస్తవమే, కొసరులదే ఎక్కువ. అసలులది ఎప్పుడు అసలు అసలు అసలుళ్ళది ఎవరు చూస్తున్నాడు? అసలు చూడ ఎప్పుడో బంద్ చేసిర్రు. వాళ్ళు కూడా మీడియా యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని ఆ యూట్యూబ్లలో పెడితేనే చూస్తున్నారు. ఆ వాళ్ళ ఛానళ్ళు కూడా టీవీ ఓపెన్ చేసి వాళ్ళ ఛానల్ ఎవ్వరు చూడడం లేదు, ఎవరు పేపర్ చదవడం లేదు. మళ్ళీ వాళ్ళు యూట్యూబ్ ఛానళ్ళకి వచ్చారు కాబట్టి ఆ యూట్యూబ్ ఛానల్లోనే వాళ్ళు మళ్ళీ జనం చూస్తున్నారు. అంటే అసలు కంటే కొసలు ఎక్కువ అంటే కొసలు చేయబట్టే ఎందుకంటే మిగతా అగ్రవర్ణాల చేతిలో ఉండే మీడియాలన్నీ అగ్రవర్ణ పార్టీల చేతిలోకే వెళ్ళిపోయినాయి. వాళ్ళు ఎలా చెప్తే వీళ్ళు అలా చేయాలి, వాళ్ళే యాడ్స్ ఇస్తారు, వాళ్ళకి డబ్బులు ఇస్తారు కాబట్టి. మరి మిగతా వాళ్ళు డబ్బులు ఇయ్యలేరు కదా, వాళ్ళు ఏందో బూర్జువా పార్టీలు కాదు కదా. కాబట్టి మీలాంటి పార్టీలు కానీ, కేసీఆర్ లాంటి పార్టీ కానీ, congres పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ వాళ్ళు కొనుక్కుంటారు, వాళ్ళ ఆధీనంలో పార్టీలు ఉంటాయి. ఎందుకంటే అవి పెత్తందారు పార్టీలు కాబట్టి పేదవాడి పార్టీలు కాదు, పేదవాడి గొంతు వినిపించలేవు. ఒకవేళ వినిపించినా వాళ్ళది ఎందుకు మీరు వేసిర్రని వాళ్ళని మళ్ళీ ప్రశ్నించి వాళ్ళని అణగదొక్కుతా అంటారు. వాళ్ళు తప్పని పరిస్థితుల్లో వాళ్ళ కింద ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, వాళ్ళకి ఇష్టం లేకపోయినా. కానీ ఈ రోజున యూట్యూబర్లను అంటారా మీరు? మీరు బహుజన రాజ్యం కోసం మేము పాయింట్ పాయింట్ మేమే ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇప్పుడు ఆల్టర్నేట్గా ఉన్నది congres పార్టీ అని చెప్పి బహుజనులకే వాళ్ళకి వాళ్ళ ఓట్లు వేసుకోకుండా, బహుజనులమైన మేము అందరం ఎక్కున్నప్పటికి కూడా మాకై మేము ఓట్లు వేసుకోకుండా వాళ్ళు ఇంకోసారైనా మేము బహుజన రాజ్యం కోసం ఓట్లు వేస్తామని మీకేసిర్రు. ఈసారి మిమ్మల్ని నమ్మి మీకేసిర్రు ఓటు. ఎవర ఏ దృష్టితో వేసిర్రు? యూట్యూబ్లో ప్రతి విషయాన్ని ప్రభుత్వం యొక్క చేస్తున్న చర్యను ఎండగడితే వాళ్ళకు అర్థమై యూట్యూబ్ల ద్వారా, ఈ సోషల్ మీడియా ద్వారా అర్థమై అప్పుడు ఓటు ఇటు క్రాస్ కాకోకుండా ఇటైతే మళ్ళా ఎక్కడ గెలుస్తాడో కేసీఆర్ అని కేసీఆర్ మీద కోపం మీద మీకు ఓట్లు వేసిర్రు. లేకపోతే రేవంత్ రెడ్డి మీద ఇష్టంతోనే వేసిరని మాత్రం కళ్ళు కూడా ఉంచకు. ఎందుకంటే మీలాగా మాట్లాడిన వాళ్ళకు చాలామంది మీరు యూట్యూబ్లో చూస్తారు, వాళ్ళ దాంట్లో లేరు. అరాకొర ఎంత పెద్ద ప్రోగ్రామ్ మేము చేసినా ఏదో పెద్ద ప్రోగ్రామ్ అయితే ఏదో కొద్దిగా అట్లా చూపి చూపినట్టుగా గింతంత అట్లా పేపర్ అయితే గింతంత ఎత్తారు, ఆ మీడియా అయితే ఇట్లా వచ్చిపోతుంది, ఒక నిమిషం ఒక సెకండ్ 2 సెకండ్లో ఇట్లా వచ్చిపోతుంది, ఇంకంతే ఇక వాళ్ళు. ఎందుకంటే ఏమన్నా అంటే మేము వేయలేదా మీ అనడానికి, అంతకు మించి ఆ ఛానళ్ళు వేయలేవు. ఎందుకంటే వాళ్ళు అగ్రవర్ణాలు ఉన్నారు, వాళ్ళు వాళ్ళ చేతిలో కూడా వాళ్ళ మాట కూడా నడవకుండా వాళ్ళు కొనుక్కున్నారు బయట అగ్రవర్ణ పార్టీలు. అయితే ఈరోజు మీకు వణుకు పుడుతుంది, మీ వెన్నులో వణుకు పుడుతుంది అన్నమాట. ఏడ నేను ఇప్పుడు మళ్ళీ నేను అదే ఫ్రాడింగ్ చేస్తా, అదే నేను కాంట్రాక్ట్ల మీద కమిషన్ల మీద దోపిడీ రాజ్యంలో నేను కూడా పాలు పంచుకొని నేను అట్లనే కంటిన్యూ వాళ్ళ లెక్కనే నేను కూడా కంటిన్యూ చేస్తా అంటే ఖచ్చితంగా ఎండగడతావు నువ్వు ఎంత పెద్ద తురుగాను కానీ. ఎందుకంటే పేదవాడి భావము వాడు ఎంత పెద్ద లీడర్ అయినప్పటికీ కూడా ఎస్సీ ఎస్టీ బీసీలు వాళ్ళ భావాలను వ్యక్తపరచుకోవాలంటే వాళ్ళు మీడియా ఛానల్లో వాళ్ళు వేయరు, పెద్ద పెద్ద ఛానల్ వేయరు. ఎందుకంటే అవి మీ ఆధీనంలో ఉంటాయి, బూర్జువా పార్టీల ఆధీనంలో ఉండే అవి కాబట్టి వాళ్ళు మా వేయరు. మేము మళ్ళీ ఇలాంటి సోషల్ మీడియాలలోనే వ్యక్తపరచుకునే పరిస్థితి ఏర్పడతాను కాబట్టే కదా ఈ రోజున మీలాంటి వాళ్ళకు అవకాశం వచ్చింది. కాబట్టి దోపిడీదారులకే వణుకు పుట్టే ఈ సోషల్ మీడియా 100% అలాగే కొనసాగుతుంది. ఎవ్వరు తప్పు చేసినా కానీ వదిలిపెట్టే ఈ ప్రజల పక్షాన్నే సోషల్ మీడియా ఉంటుందని తెలియజేస్తూ, మీరన్నా ఇంకా జేజవ్వలు ఎవరు వచ్చినా కానీ ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టేది లేదు. మంచితనం ఉంటే ప్రజలే మీకు స్వాగతం పలుకుతారు, తప్పు చేస్తే ఖచ్చితంగా ఎండగడతారు. అది ఎంత పెద్ద తీసిమార్కాడైనా కానీ వదిలిపెట్టే సమస్య. మొన్న కేటీఆర్ కూడా చెప్పిండు కదా, సోషల్ మీడియాల వల్లనే యూట్యూబర్ల వల్లనే మేము ఓడిపోయినాము అని ఖచ్చితంగా పబ్లిక్ ప్లేస్లో ఒప్పుకున్నాడు. యూట్యూబర్లు ఏబట్టే మేము ఓడిపోయినాము అని పబ్లిక్ ప్లేస్లో ఆయన ఒప్పుకున్నాడు. అందుకే ఇప్పుడు ఇంకా 4-5 యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకున్నాడు కావచ్చు. దానికి భయం ఎందుకు? నువ్వు కరెక్ట్ చేస్తే భయపడడం అవసరమే ఉన్నది. జై భీమ్, జై భారత్ మిత్రులారా.